ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అనేది విస్తారంగా పఠించబడు ఆస్తిక విజ్ఞాన శాస్త్రం. అది గీతా మహత్యంలో సంగ్రహంగా చెప్పబడింది. ఎవరైనను భగవద్గీతను కృష్ణ భక్తుని సహాయంతో పరిశీలనాత్మకంగా పఠించి ఎట్టి సొంత వ్యాఖ్యానాలను చేయకుండా అవగాహన చేసుకొనుటకు ప్రయత్నించవలెనని అందులో తెలియజేయబడింది. భగవద్గీతలో మొత్తము 18 అధ్యాయాలుంటాయి. ప్రథమ అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. ఈ యొక్క అధ్యాయంలో పరస్పర విరోధముతో ఇరు సేనలు యుద్ధానికి సిద్ధపడి యుద్ధంలో ప్రాణత్యాగం చేయడానికి సంసిద్ధులైన తన సన్నిహిత బంధువులను, గురువులను, మిత్రులను మహావీరుడైనటువంటి అర్జునుడు ఇరు సేనలను చూశాడు. కరుణ విషాదములచే ఆవరింపబడిన వాడై అతడు బలమును కోల్పోయి మనస్సు మోహముకు గురై అతడు యుద్ధ నిశ్చయమును త్యజించాడు. అర్జునుడు భగవద్గీతను భగవాను నుండి ప్రత్యక్షంగా శ్రవణం చేసి అందులోని బోధనలను అవగాహన చేసుకున్నాడు. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అనేటువంటి మొదటి అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకము ధృతరాష్ట్రుడి చేత ప్రారంభించబడుతూ ఉంటుంది. అదేమిటంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయూత్సవాః మామకాః పాండవచైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ధృతరాష్ట్రుడు తన కార్యదర్శి అయినటువంటి సంజయుడిని తన దగ్గరకు పిలిపించుకొని, ఓ సంజయ, నా పుత్రులు పాండురాజు పుత్రులు యుద్ధం చేయదలిచిన వారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమగూడిన పిమ్మట ఏమి చేసిరి అని ఈ యొక్క మొట్టమొదటి శ్లోకానికి అర్థం. ఈ శ్లోకానికి భాష్యము ఏమిటంటే, అర్జునుడు భగవద్గీతను భగవాను నుండి ప్రత్యక్షంగా శ్రవణం చేసి అందులోని బోధనలను అవగాహన చేసుకుంటాడు. ఈ విధంగా ఎవరైనను స్పష్టంగా అవగాహన చేసుకోగలరనుటకు భగవద్గీతలోనే ఉదాహరణలు అనేకమున్నాయి. ఎవరైనను ఆ గురు శిష్య పరంపరలో ఎట్టి సొంత కల్పిత వ్యాఖ్యానాలకు తావివ్వకుండా భగవద్గీతను యథార్థముగా అవగాహన చేసుకోగలిగేలా అదృష్టవంతులైనచో వారు సమస్త వైదిక విజ్ఞానమును, ప్రపంచంలోని సమస్త శాస్త్రములను అధిగమించిన వారగుదురు. ఇతర ఏ శాస్త్ర గ్రంథములో లేని విషయములే కాకుండా మరి ఇంకెక్కడనూ కనిపించని విషయాలు కూడా భగవద్గీతలో కలవని పాఠకుడు ఎరుగగలుగును. అదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత. దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునిచే స్వయంగా తెలుపబడినందున ఈ భగవద్గీత సంపూర్ణ భగవద్ విజ్ఞాన శాస్త్రముగా వీరాజిల్లుతుంది. మహాభారతంలో వర్ణించబడిన ధృతరాష్ట్ర సంజయుల సంవాద విషయములు ఈ సర్వోత్కృష్ట తత్వశాస్త్రమునకు మూల సిద్ధాంతములయ్యాయి. అనాదిగా వేదకాలం నుండి పవిత్ర తీర్థస్థలముగా ప్రసిద్ధి చెందిన కురుక్షేత్ర రణరంగంలో ఈ తత్వశాస్త్రము ప్రభవించినట్లుగా తెలుస్తుంది. భగవానుడు ఈ లోకంలో స్వయంగా అవతరించినప్పుడు మానవుల మార్గదర్శనం కొరకై ఈ భగవద్గీతను బోధించాడు. కురుక్షేత్ర రణరంగంలో దేవాది దేవుడు అర్జునుడి పక్షమును వహించాడు. కనుక ధర్మక్షేత్రే అను పదము ప్రాధాన్యతను సంతరించుకుంది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన పుత్రుల అంతిమ విజయావకాశ విషయమున సంశయమును కనపరిచాడు. అతడు అట్టి సంశయ స్థితిలో వారేమి చేసిరి అని తన కార్యదర్శి అయిన సంజయుణ్ణి ప్రశ్నించెను. అతడు తన పుత్రులు మరియు తన సోదరుడైన పాండురాజు పుత్రులు యుద్ధం చేయవలెనను దృఢ నిశ్చయముతో కురుక్షేత్ర రణరంగములో సమకూడిరని కూడా ఎరుగును. ఏమైనను అతడు అట్లు ప్రశ్నించుట విశేషం.
జ్ఞాతులైన సోదరుల నడుమ అతడు సంధిని ఆశించలేదు. అంతేకాకుండా అతడు రణరంగంలో తన పుత్రుల విధి ఎలా ఉండునో నిశ్చయముగా ఎరుగదలిచెను. వైదిక సాహిత్య గ్రంథములలో స్వర్గలోకవాసులకు కూడా పూజనీయ స్థానముగా పేర్కొనబడిన కురుక్షేత్రంలో యుద్ధము ఏర్పాటు చేయబడింది. కనుక యుద్ధముపై ఆ పవిత్ర స్థల ప్రభావం ఎలా ఉండునోనని అతడు ఎంతగానో భయపడసాగారు. అర్జునుడు మరియు ఇతర పాండుసుతులు స్వభావరీత్యా ధర్మాత్ములగుట చేత ఆ క్షేత్రం వారి పట్ల అనుకూల ప్రభావంను చూపునని కూడా అతడు చక్కగా ఎరుగును. సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. అతడు ధృతరాష్ట్రుని మందిరములో ఉన్నప్పటికీ వ్యాస భగవాను యొక్క అనుగ్రహంతో కురుక్షేత్ర రణరంగమును దర్శించగలిగాను. కనుకనే ధృతరాష్ట్రుడు యుద్ధరంగ స్థితిని గూర్చి సంజయుణ్ణి విచారించాడు. పాండవులు మరియు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే కుటుంబానికి చెందినవారు. కానీ ఇక్కడ ధృతరాష్ట్రుని మనోభావము స్పష్టంగా బయటకు వెల్లడవుతుంది. అతడు ఉద్దేశపూర్వకంగా తన పుత్రులను మాత్రమే కురువంశీయులుగా పేర్కొంచు పాండు సంతానమును కుటుంబ వారసత్వం నుండి వేరుపరిచెను. ఈ విధముగా సోదరుని పుత్రులైన పాండవులతోడి తమ సంబంధ విషయములో ధృతరాష్ట్రునికి గల భిన్న వైఖరిని ఎవరైనను గ్రహింపవచ్చును. పంట పొలముల నుండి అవసరము లేని కలుపు మొక్కలు ఏరిపారవేయబడినట్లుగా ధర్మపిత అయిన శ్రీకృష్ణ భగవానుడు ప్రత్యక్షముగా నిలిచి ఉండుట చేత ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని పుత్రులు నిర్మూలించబడుదురని యుధిష్ఠిరుని అధ్యక్షతన పరమధార్మికులైన పాండవులు భగవానుని చేత ప్రతిష్ఠించబడుదురని ఈ విధంగా ఆరంభం నుండే చెప్పుకోబడెను. ఇదే చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యతతో ధర్మక్షేత్రే మరియు కురుక్షేత్రే అనే పదములకు గల విశేషార్థం. శ్రీమాత్రే నమః.